అమ్మమ్మ అమ్మమ్మ నాయనమ్మ
పెద్ద నాయనమ్మ.
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు 5వ రోజు అండి. మా పాపకైతే స్నానం చేయిస్తున్నారు. దాని కొరకైతే నేను అలాగే మా పాప బయలుదేరిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మీరు చూసే వెరైటీస్ కూడా చేసాము, అవన్నీ కూడా పార్సల్ చేసాము. ఇంకా ఎగ్జాక్ట్లీ టైం అయితే 7:30 అయిపోతుందండి. ఇంకా లేట్ అయిపోతుంది కదా, స్నానం చేయించాలి. అందరూ వచ్చారంట, మాదే లేటు. So keep watching. Hi చెప్పు. హాయ్. ఆటో బుక్ చేస్తాలే. ఓయ్ ఎక్కుతావా? సరే సరే.
ఇంకా మాదే లేట్ అండి, అందరూ వెళ్ళిపోయారు. స్నానం తొందరగా చేయించాలి కదా, మా వంటలు అయ్యేసరికి లేట్ అయిపోతూ ఉందన్నమాట. ఇంకా ఇది 5వ రోజు స్నానం కాబట్టి గుర్తుగా ఉండడానికి మళ్ళీ వీడియో తీసుకున్నానండి. చూసారు, అందరూ వచ్చేసారు.
ఎలా ఆరోగ్యం ఎలా ఉంది? సాంబమ్మ అమ్మ ఫ్రెండ్స్.
వాళ్ళు ఎట్టారు అమ్మో నిర్మలాదిన నిర్మలాదిన మళ్ళీ ఇప్పుడు పాపం చెప్పి వెళ్ళాడు, దాని మీద వెళ్ళమాకండి అయిపోయింది, మళ్ళీ నాకు దెబ్బ అని ఇప్పుడు.
కళ్ళజోడు పెట్టుకొచ్చావా? పెట్టుకొచ్చావు కాబట్టి చూసావా? చూసా. పసుపు ఎందుకు ఆమె లెక్కనే మాకు. పెట్టుకోండి, పూలు పెట్టుకోండి. ఇంకా వస్తున్నాయి పువ్వులు, పెట్టుకోండి, వస్తున్నాయి.
కోకంట సంచిలో పెట్టుకూడదంట, పెట్టుకో, సంచిలో పెట్టుకో కోక.
ఏం పువ్వులు? మల్లె మల్లె పువ్వులా? ఆంటీ హాయ్ చెప్పు ఆంటీ.
ఏం చేస్తుంది మల్లెపూలు? మల్లెపూలు అడుగుతుంది. ఒక మూర అంటే ఇవ్వండి.
వాళ్ళ అక్క ఫ్రెండ్స్.
పూలు అంటే ఎవరు అందరికైనా
ఇగో రండి, ఎవరెవరికి కావాలో రా తీసుకో. మల్లె పూలు వస్తున్నాయి, అందాక ఇవి తీసుకో. అందరికీ ఎత్తున్నా.
ఐదు కాలుతున్నారు కదా.
ఐదు ఆకులు కాలుతున్నారమ్మా. ఐదో రోజు ఐదు ఆకులు కాలుతున్నారు. మళ్ళీ మూడో రోజు, మళ్ళీ ఏడో రోజు
మూడు ఆకులు. ఇప్పుడు మూడు వేస్తారా?
మళ్ళీ మూడు వేస్తారు.
ఏడో రోజు ఆడలే లేపేస్తారేమో.
వాళ్ళే లేపేసుకుంటారు, నీళ్ళు పోసుకుని వాళ్ళే లేపుకుంటారు.
ఎలా రెడీ అవుతావు? సరే అయితే.
అమ్మ గులం కట్ చింపుకుంటున్నారు.
ఎవరు గులం చిమ్మింది? ఐదో రోజునైతే భలే కామెడీ ఉందండి అసలు. వీడియో అంతా నవ్వి నవ్వి చచ్చిపోయామనుకోవాలి. న్యాచురల్ వీడియో అని పెట్టేశానండి. అలాగే
మంచి పని చేసావు. కావాలని దాసిందంట ఇది.
అది ఈ మాటలు పెట్టకపోతే అప్పుడు అడుగు ఫ్రెండ్స్. రండి, మల్లెపూలు కావాలంటే లోనకి రండి. అవును.
అవును, అట్లా చేస్తున్నావంటే.
అదే.
అటేపిన కత్తులు మా
<laughs>
అమ్మ ప్యాకెట్ ప్యాకెట్ ఎట్లా చేస్తున్నారు అసలు?
ఆకులన్నీ తడిచిపోతున్నాయి పిన్ని.
మరి ఆగబెట్టి ఆంటీ పోతుడే.
పెద్దమ్మ ఇటు తిరుగు. ఎవరు రాశారు ఈ పెంత? చూసారండి మా అల్లర్లు, అసలు మా నవ్వులు, పల్లెటూరు వాతావరణం భలే ఉంటుందండి అసలుకి. ఇంకా పెద్దలకైతే ఇక్కడ భోజనం పెట్టేసి ఆకులు తగలేసిన వాళ్ళకైతే మనం చీర జాకెట్ అయితే కంపల్సరీ పెట్టాలండి. ఇంకా స్నానం అంతా అయిపోయింది, పాపని ఇంకా రెడీ చేసేసామన్నమాట. ఇంకా ఆడుకునే వాళ్ళు ఆడుకుంటూనే ఉన్నారు ఫ్రెండ్స్. అసలుకి సందడి సందడిగా ఉంది. కొన్ని ఇళ్ళ దగ్గర ఇలా జరుగుతుంది, అందరి ఇళ్ళ దగ్గర అయితే జరగదనమాట. భలే హ్యాపీ అనిపించింది. పిన్ని ఈరోజు కంటెంట్ అంతా నీదే.
Very good friends.
ఈ రోజంతా నీదే వీడియోలో.
ఇంకా ఇక్కడ పాపకు కూడా సాంబ్రాణి వేసేస్తున్నారండి. ఇంకా తలస్నానం అయితే చేపిచ్చేసారు కదా. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా ఏడో రోజు అయితే వీళ్ళు ఎవరు రారనమాట, వాళ్ళ ఇంట్లో వాళ్ళే లేపేసేసి స్నానం చేయించేసుకుంటూ ఉంటారు. ఇంకా చూడండి, దాన్ని కూడా ఇక్కడ యాడ్ చేశాను ఒక క్లిప్ అయితే.
రానక్క మల్లెపూలు చిన్న పత్తన ఉండు తీసుకోండి. బాగున్నాను బుడ్డమ్మా, ఇప్పుడే వచ్చావా? వాళ్ళు చూడట్టు కొట్టుకుంటున్నారు, వాళ్ళు కొట్టుకుంటున్నారు, వాళ్ళు కొట్టుకుంటున్నారు.
అయ్యో పాపం బాబు కళ్ళల్లో కూడా పడిందండి పసుపు అయితే, తెగ ఆడారండి. ఇంక ఇక్కడైతే తను నా ఫ్రెండ్ భవానీ అండి, తను ఎక్కడికి రాదనమాట, పిలిస్తే ఇంటి పక్కనే వచ్చింది.
ఇది కంటెంట్.
ఇది కంటెంట్. నువ్వు కాడ ఒడ్డుకెళ్ళి కంటెంట్.
ఇవన్నీ చూపిపోతే అడుగు.
ఇక్కడ చూసారండి, పాల తాలికలు, అలాగే రవ్వ కేసర, సేమియా కేసర, గులాబ్ జాములు, చాలా వెరైటీస్ వచ్చాయి. ఇంక ఇక్కడ 5వ రోజు కదా, 3 ఆకులు వేస్తున్నారనమాట. ముత్తైదులు అయితే తీసుకొచ్చి ఈశాన్య మూలన 3 ఆకులు వేసేసినాక 7వ రోజు అయితే వాళ్ళే స్నానం చేపించేసుకుంటారండి. పిల్లని ఇంట్లో కూర్చోబెట్టినాక వీళ్ళందరికైతే ఇచ్చేస్తూ ఉందండి.
ఇది పిన్ని అయినా కానీ నాకు పసుపు రాసింది, వద్దు అంటే కూడా రాసింది. అదేమంటే వరుసలు మార్చేసింది.
కాదయ్యా మనవరాలయ్యా. అన్నయ్య కూతురు ఏమైతే మేనగోళ్ళ కొడుకు అవుతున్నాడా?
అమ్మమ్మ నాయనమ్మ.
నాయనమ్మ.
అలసిపోయి ఉంటావు కదా.
హాయ్ ఫ్రెండ్స్, Ismart Mounika ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
మా ఫ్రెండ్ అండి, తన పేరు భవాని. రోజు ఫంక్షన్ కోసం వచ్చిందండి, అందుకని మేమైతే ఇక్కడ చిన్న క్లిప్ తీసాను.
7వ రోజు తెల్లరగట్టేనండి, ఎవరు చూడకుండానే స్నానం చేయించేస్తారనమాట ఆకులు తగలేసి. ఇక్కడ బియ్యం నీళ్ళండి, తర్వాత మంచి నీళ్ళల్లో పెట్టి మినప్పప్పులు చెయ్యి మొత్తం మునిగేలాగా, తర్వాత కందిపప్పు, సాల్ట్, ఇలా ఆచారం అండి. ఇలా మొత్తంగా కూడా చెయ్యి ముంచేసేసి మరలా కడిగిన తర్వాత తీసేస్తారండి. వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Bye bye.